ఆలూరు తాలూకా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి తాలూకా ప్రజల అభిమాన నాయకులు వీరభద్ర గౌడ్ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఆలూరు మండలం అరికేర గ్రామంలో పర్యటించారు. ముందుగా గ్రామ దేవత శ్రీశక్తి బంగారమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం వీరభద్ర గౌడ్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ స్వాగతం పలికి పెద్ద ఎత్తున సత్కరించడం జరిగింది. ఈ రోజు వైసీపీ నుండి దాదాపు 50 కుటుంబాలు వీరభద్ర గౌడ్ ఆధ్వర్యంలో టీడీపీలో చేరడం జరిగింది. అలాగే కురుగుంద గ్రామం నుండి 10 కుటుంబాలు, ముద్దునగేరి గ్రామం నుండి 10 కుటుంబాలు టీడీపీలో చేరడం జరిగింది. గౌరవ శ్రీ వీరభద్ర గౌడ్ గారు వీరందరికీ టీడీపీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో అరికెర గ్రామం టీడీపీ నాయకులు, అలాగే మండల కన్వీనర్తో పాటు మండల వివిధ గ్రామాల ప్రజలు, ఆయా గ్రామాల టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలతో పాటు తాలూకా స్థాయిలో ప్రస్తుతం వివిధ హోదాలలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే నందమూరి నారా అభిమానులు, బీవీజీ అభిమానులు, అలాగే ఐటీడీపీ, టీఎన్టీయూసీ, టీఎన్టీఎస్ఎఫ్, తెలుగు యువత టీం మెంబర్స్ అందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
పెద్దలందరికీ నమస్కారం. ఇప్పుడు మన గౌరవనీయులు అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు శ్రీ వీరభద్ర గౌడ్ అన్నగారు మాట్లాడతారు.
ప్రచార నిమిత్తమా లేకపోతే విజయోత్సవ ర్యాలీ అనేటట్టు ఈరోజు మనం ఇక్కడ చూస్తున్నాం. ఎందుకంటే ఇంత ఉత్సాహం, ఇంతమంది ప్రజలు, ఇంతమంది కార్యకర్తలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు ఎక్కడా చూడలేదు. ఎంతో ఉత్సాహంగా పాల్గొనేందుకు మీరు మరొక్కసారి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. సోదరి సోదరీమణులారా, ఈరోజు మన ఇప్పుడు ఉండే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంక్షేమ పథకాలతో అరకొర సంక్షేమ పథకాలు ఇచ్చే అభివృద్ధి మాత్రం శూన్యం. బీజేపీకి పొత్తు కింద బీజేపీకి ఇచ్చారు. అక్కడ కూడా మా సోదరుడు డెంటల్ పార్థ వాల్మీకి అక్కడ కూడా గెలవబోతున్నారు. మరి అదే విధంగా ఆదో ఎమ్మిగనూరు రెడ్డి సామాజిక వర్గం నాగేశ్వర రెడ్డికి ఇచ్చారు, జయ నాగేశ్వర రెడ్డి గారికి. అదే గుర్తుంచుకోవాలి, మనం గెలవడం కాదు, గెలిచినాక మిమ్మల్ని గెలిపించేదే అభివృద్ధి అంటారు దాన్ని. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, 25 ఏళ్లగా తెలుగుదేశం జెండా ఎగరేయలేదు, ఇక్కడ అభివృద్ధి నోచుకోలేదు. ఒక్క అవకాశం ఇవ్వండి అని మీకు అందరికీ మీ గుండె అభివృద్ధి చేయాలనే సంకల్పం గెలిచిన ఎమ్మెల్యేలకు ఉండాలి. ఏమన్నా పోయాం, ఒక ముసలావిడ చెప్తుంది, సిగ్గు లేక వచ్చారు వెళ్ళిపోండి, నీళ్లు ఇవ్వలేని మీరు ఎందుకు వచ్చారు మాకే, రెండు చెప్పలేక కొట్టమ్మా తల్లి అన్నాను. ఎందుకంటే 25 ఏళ్ళుగా ఇక్కడ అధికారంలో ఉండి కూడా గ్రామాలకి నీళ్లు ఇవ్వలేదంటే ఎంత అసమర్థత ఒక్కసారి ఆలోచించుకోండి.
నిన్న హాలహర్వి మండలంలో చింతకుంట రిజర్వాయర్లో కూడా నీళ్లున్నాయి, అయినా నీళ్లు ఇవ్వటం లేదు. ఒకసారి మీరు ఆలోచించాలి, పక్కనే ఆలూరు ఉంది. నేను 14 నుంచి 19 ఉన్నప్పుడు రోజు విడిచి రోజు నీళ్లు ఇచ్చేవాళ్ళం. మరి మనం ఏదో మన పని మనం చేసుకుంటే కాదు. నేను మీకు ఒకటే చెప్తున్నా, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా సూపర్ 6 అని పెట్టారు. మరి జూన్ 4వ తారీఖున మన ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పడతామని కల్పించబోతున్నాం. 5 ఏళ్లలో 20 లక్షల మందికి ఉద్యోగం కల్పిస్తాం. మొన్న లోకేష్ గారు యువగళంలో పాదయాత్రకు వచ్చినప్పుడు సార్ 4 టీఎంసీది 3 టీఎంసీలు కుదించారంటే మీరు ఎంత సామర్థ్యం ఉందంటే 8 అంటే 8 ఇచ్చే తీరుతానని కూడా ఆయన చెప్పాడు. 8 టీఎంసీ మొలగవల్లి కాడ 4 టీఎంసీల ప్రాజెక్టు, బిళహాల్ దగ్గర 4 టీఎంసీల ప్రాజెక్ట్ చేసుకున్నామంటే సస్య శ్యామలమవుతుంది మన ఆలూరు తాలూకా అని కూడా మీకు తెలియజేస్తున్నా. కనుక ఒక్కసారి మిమ్మల్ని ప్రాధేయపడి అడుగుతున్నా, ఒక్కసారి తెలుగుదేశం జెండా ఎగరానికి అవకాశం ఏంటని పదే పదే అడుగుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, గ్రామ పెద్దలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలు వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై. సంతకం పెడతాం, డిఎస్ఏ మీద సంతకం పెడతాం. అదే విధంగా మన ఇంట్లో ముగ్గురు అమ్మాయిలు ఉండి ఒకరు చదువుకు ఒకరికి డబ్బు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి.